ఓట్ల తొలగింపుకు సంబంధించి ఎన్నికల సంఘంపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. కాగా రాహుల్ నిరాధార ఆరోపణలను బీజేపీ నాయకులు మండిపడుతున్నారు. అంతేకాదు, బంగ్లాదేశ్ లేదా నేపాల్ తరహా పరిస్థితులు భారత్లో కూడా నెలకొనాలని రాహుల్ కోరుకుంటున్నారా అంటూ బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ నిప్పులు చెరిగారు. ఎన్నికల సంఘాన్ని దుర్వినియోగపరిచిన చరిత్ర Congress దే అంటూ కమలం పార్టీ నాయకులు మండిపడ్డారు.
ఓట్ల చోరీకి సంబంధించి Congress అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై భారతీయ జనతా పార్టీ మండిపడింది. కేంద్ర ఎన్నికల సంఘంపై రాహుల్ గాంధీ నిరాధార ఆరోపణలు చేశారని కమలం పార్టీ నాయకులు నిప్పులు చెరిగారు. సాంకేతికత ఇంతగా అభివృద్ధి చెందిన ప్రస్తుత పరిస్థితుల్లో ఏ ఒక్క ఓటర్ పేరును అతడు లేదా ఆమె అంగీకారం లేకుండా జాబితా నుంచి తొలగించడం అసాధ్యమని కేంద్ర మాజీ మంత్రి బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ స్పష్టం చేశారు. Congress పార్టీలో రాహుల్ హయాం ప్రారంభమైనప్పటి నుంచి ఆ పార్టీని వరుస ఓటములు వెంటాడుతున్నాయని ఆయన వెల్లడించారు. ఈ నేపథ్యంలో నైరాశ్యంలో కూరుకుపోయిన రాహుల్ గాంధీ ఓట్ల తొలగింపు అంటూ నిరాధార ఆరోపణలు చేశారంటూ అనురాగ్ ఠాకూర్ వ్యాఖ్యానించారు. ఓటర్ల జాబితా నుంచి పేర్లు తొలగించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరిగాయంటూ పదే పదే ఆరోపణలు చేయడం ద్వారా దేశ ప్రజలను రాహుల్ గాంధీ పక్కదారి పట్టిస్తున్నారని అనురాగ్ ఠాకూర్ మండిపడ్డారు. అంతేకాదు, బంగ్లాదేశ్ లేదా నేపాల్ తరహా పరిస్థితులు భారత్లో కూడా నెలకొనాలని రాహుల్ గాంధీ కోరుకుంటున్నారా అంటూ అనురాగ్ ఠాకూర్ నిప్పులు చెరిగారు. రాహుల్ ఆరోపణలను పరిశీలిస్తే అసలు Congress పార్టీకి ప్రజాస్వామ్యంలో నమ్మకం ఉందా అనే అనుమానాలు కూడా కలుగుతుందన్నారు ఆయన. ఈ సందర్భంగా 2023 ఎన్నికల్లో కర్ణాటకలోని అలన్ అసెంబ్లీ సెగ్మెంట్ నుండి 6,000కు పైగా ఓట్లను తొలగించడానికి ఎన్నికల సంఘం ప్రయత్నాలు చేసిందంటూ రాహుల్ చేసిన ఆరోపణలను అనురాగ్ ఠాకూర్ ప్రస్తావించారు. అయితే ఓట్ల తొలగింపు ప్రయత్నాలు విజయవంతం కాకపోవడం వల్లనే 2023లో అలన్ అసెంబ్లీ సీట్ను Congress గెలుచుకుందని భావించాలా అంటూ అనురాగ్ ఠాకూర్ సూటిగా ప్రశ్నించారు. కాగా రాహుల్ ఆరోపణలను గమనిస్తే చొరబాటుదారులను కాపాడడమే Congress పార్టీ లక్ష్యమా అనే అనుమానాలు కలుగుతున్నాయని అనురాగ్ ఠాకూర్ పేర్కొన్నారు. కాగా తన ఆరోపణల్లో వాస్తవాలున్నాయని రాహుల్ భావిస్తే అఫిడవిట్ ఎందుకు దాఖలు చేయడం లేదని ఆయన ప్రశ్నించారు. అఫిడవిట్ దాఖలు చేయడం ఇష్టం లేకపోతే న్యాయస్థానాలనైనా ఆశ్రయించవచ్చు కదా అని అనురాగ్ ఠాకూర్ ప్రశ్నించారు. ఇంతకీ న్యాయస్థానాలపై రాహుల్కు నమ్మకం ఉందా అంటూ ఆయన ప్రశ్నించారు. అలాగే హిట్ అండ్ రన్ పాలిటిక్స్ను రాహుల్ గాంధీ అనుసరిస్తున్నారని అనురాగ్ ఠాకూర్ నిప్పులు చెరిగారు.
వాస్తవానికి కేంద్ర ఎన్నికల సంఘాన్ని దుర్వినియోగపరిచిన చరిత్ర Congress పార్టీదేనని బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ అన్నారు. గత చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన ఎంఎస్ గిల్ పదవి విరమణ చేశాక యూపీఏ సర్కార్లో కేంద్ర మంత్రిగా పనిచేశారని ఆయన గుర్తు చేశారు. అలాగే టిఎన్ శేషన్ను రిటైర్ అయిన తర్వాత తమ అభ్యర్థిగా రాష్ట్రపతి ఎన్నికల్లో Congress పార్టీ పోటీకి నిలిపిందని అనురాగ్ ఠాకూర్ గుర్తు చేశారు. కాగా రాహుల్ గాంధీ ఆరోపణలపై బీజేపీ IT విభాగం చీఫ్ అమిత్ మాలవీయ ఘాటుగా స్పందించారు. అలన్ నియోజకవర్గంలో భారీ ఎత్తున ఓట్లు తొలగించడానికి ప్రయత్నాలు జరిగాయంటూ రాహుల్ చేసిన ఆరోపణలను ఒక జోక్గా అమిత్ మాలవీయ అభివర్ణించారు. కాగా జాబితా నుంచి ఓటర్ల పేర్ల తొలగింపు ప్రయత్నాలను అడ్డుకుంది ఎన్నికల సంఘమే అనే విషయాన్ని రాహుల్ గాంధీ మర్చిపోయారా అని అమిత్ మాలవీయ ప్రశ్నించారు. కాగా రాహుల్ గాంధీ ఆరోపణలను మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా ఖండించారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత మహారాష్ట్ర ఓటర్ జాబితాలో భారీ సంఖ్యలో కొత్త ఓట్లు చేరారని రాహుల్ ఆరోపించిన సంగతి తెలిసిందే. ఈ కారణంగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తమ నాయకత్వంలోని విపక్ష కూటమి ఓడిపోయిందని రాహుల్ ఆరోపించారు. అయితే ఇవన్నీ అర్థం పర్థం లేని ఆరోపణలని మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే తోసిపుచ్చారు. పసలేని ఆరోపణలతో రాహుల్ గాంధీ అందరి టైం వేస్ట్ చేస్తున్నారని షిండే విమర్శించారు. మొత్తం మీద ఓట్ల తొలగింపునకు సంబంధించి రాహుల్ చేసిన ఆరోపణలపై భారతీయ జనతా పార్టీ అలాగే ఆ పార్టీ మిత్రపక్షాలు నిప్పులు చెరిగాయి.